నమస్కారం, Siti News కి స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలంలో తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం సింగరేణి మండల కమిటీ ఆధ్వర్యంలో యనమన గండ్ల రవి అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు మెరుగు సత్యనారాయణ, ఉపాధ్యక్షులు కొండబోయిన నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఎన్నికల తర్వాత అమలు జాప్యం జరుగుతుందని తక్షణం అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. హామీల అమలుకై ప్రజా సంఘాల ఐక్య పోరాటంకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని రౌండ్ టేబుల్ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. హామీలు తక్షణం అమలు చేయలేని ఎడల ప్రజా సంఘాల ఐక్య పోరాటాలతో ఆందోళన ఉధృతం చేస్తామని వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
6 గ్యారంటీలు కూడా ఇచ్చింది. దీంట్లో చూసుకుంటే అమలు జరుగుతున్నది ఏంటిది అని అన్నప్పుడు ఒకటి మొట్టమొదటే ఆర్టీసీ ఉచిత బస్సుని అమల్లోకి తీసుకొచ్చారు మహిళలకు, సంతోషం. రెండోది ఏంటిది అని అన్నప్పుడు 200 యూనిట్ కరెంటు అని చెప్పేసి రెండో దాన్ని తీసుకొచ్చారు. అవి కూడా కొంతమందికి ఇంకా రావడం లేదు, బిల్లులు వస్తున్నాయని చెప్తా ఉన్నారు. సరే, ఎంతో కొంత వచ్చినందుకు మనం చూడాలి. 2 లక్షల రైతు రుణమాఫీని డిసెంబర్ 9వ తారీఖే రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది, కానీ అప్పుడు చేయలేదు. ఇప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీ చేశారు. మరి నిన్న వచ్చింది ఎంతవరకు ఏంటిదనేది తెలియదు, కానీ ఈరోజు 1,50,000 వరకు ఉన్నటువంటి వాళ్ళకి చేస్తామని చెప్పేసి ఆగస్టు 15 కల్లా 2 లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి అంటున్నారు. చేస్తున్నందుకు సంతోషం. కానీ దాంట్లో కూడా మన వ్యవసాయ కార్మిక సంఘం మనం చెప్పేది ఏంటి అన్నప్పుడు కేవలం 2018 నుండే తీసుకొని 2023 డిసెంబర్ 9 వరకే కాకుండా 2011 నుండి ఉన్నటువంటి మొత్తం రైతుల రుణాలు మాఫీ చేయాలి అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకోటి చేస్తే గ్యాస్ సిలిండర్కి 500 రూపాయలు అని చెప్పేసి అని అన్నారు. ఎక్కడ కూడా గ్యాస్ సిలిండర్ని మన దగ్గర 500 తీసుకొని ఎక్కడ ఇవ్వట్లేదు, మొత్తం రేటును తీసుకుంటా ఉన్నారు. అకౌంట్లో వేస్తామంటున్నారు తప్ప ఎక్కడ పడుతున్నటువంటి సిస్టమ్ లేదు. వ్యవసాయ కార్మిక సంఘంగా మేము డిమాండ్ చేసేది ఏంటి అన్నప్పుడు 500 రూపాయలే అతని దగ్గర తీసుకొని సిలిండర్ని డెలివరీ చేయాలి, మళ్ళీ ఈ అకౌంట్లు అనేటువంటి సిస్టమ్ కాకుండా సిలిండర్ని డెలివరీ చేయాలి అని చెప్పేసి ఒకటి, అది కూడా లోపభూష్టికంగా జరుగుతూ ఉన్నది, అదొకటి చేస్తూ ఉన్నాం. ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘంలో పెట్టినటువంటి ప్రధానమైనటువంటి ఇది ఏంటి అన్నప్పుడు ప్రతి మహిళకు 18 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పటివరకు దాన్ని ఎప్పటికి ఇస్తారు ఏంటిదనేటువంటిది చర్చ లేదు. అట్లానే ప్రతి తెల్ల రేషన్ కార్డు ఉండి వ్యవసాయ పనులు చేసుకునేటువంటి ప్రతి కూలీకి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అని అన్నారు. అది ఇప్పటివరకు దానికి బడ్జెట్లో కేటాయింపులు కానీ ఇస్తున్నట్టు కానీ పలానా టైం అనేటువంటిది కానీ లేదు. ఇల్లు లేని ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయలతోని ఇల్లు ఇస్తామని చెప్పేసి, అట్లానే ఎస్సీ ఎస్టీలు అయితే 6 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి, ఇల్లు కట్టుకోవడానికి స్థలం లేని వాళ్ళకు స్థలం కూడా ప్రభుత్వమే సూచించుతుంది అని చెప్పేసి చెప్పారు. దాన్ని వెంటనే అమలు చేయాలి అని చెప్పేసి, తర్వాత మనందరికీ పెన్షన్దారులను చాలా భ్రమలలో ఉంచినటువంటి పరిస్థితి ఉన్నది. 2016 రూపాయల పెన్షనే గత గవర్నమెంటే ఇప్పటికీ ఇస్తా ఉన్నారు తప్ప పెంచుతున్న.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.